హైదరాబాద్లో కొన్ని లొకేషన్స్ ఉన్నాయి, మరీ ముఖ్యంగా నాకు తెలిసిన ఒక నాలుగు ఉన్నాయి. ఎప్పుడు చూడు హైదరాబాద్లో ఎక్కడ ఫ్రాడ్ జరుగుతుందన్నా సరే ఈ నాలుగు ఏరియాల పేర్లే వినిపిస్తాయి.
ఆహా!
ప్రోటోకాల్ ప్రకారం ఆ ఏరియాల పేర్లు చెప్పాను నేను, రీజన్ కూడా చెప్తా.
ఓకే.
ఆ నాలుగు ఏరియాలలోనే ఎక్కువ ఫ్రాడ్లు జరుగుతాయి, అంటే వాళ్ళ ఆఫీసులు అక్కడ సైడ్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
సో ఎక్కువ ఎక్కడ మోసం అవుతుంది అంటే ఫస్ట్ ఇంపార్టెంట్ కస్టమర్దే మిస్టేక్ ఉంటుంది నన్ను అడిగితే, ఎందుకంటే అత్యాశకు పోతాడు కాబట్టి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే కొందరు తెలవక, అందరని అనట్లే, ఫైవ్ పర్సెంట్ అత్యాశకు పోతారు, నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి అవేర్నెస్ లేక.
ఓకే. ఓకే.
ఇక్కడ ఏం చేయాలంటే మనము మనం ఫస్ట్ ఏం మాట్లాడుకున్నాం, ఒక real estate ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోవాలని చెప్పినాం. సో ఇది ఫస్ట్ పాయింట్ మనం చూడాల్సింది. సెకండ్ ఏంటంటే ఈఎంఐలలో కొంటారు కదా, ఈఎంఐ ఐడియా ఉంది కదా, మీరు ఒక పది లక్షల ప్లాట్ ఉందనుకోండి, నాలుగు లక్షలు కట్టండి లేదా ఆరు లక్షలు కట్టండి, నాలుగు లక్షలకి రెండు నెలలు అంటే రెండు ఇరవై నాలుగు నెలలు కానీ ముప్పై ఆరు నెలలు కానీ ఈఎంఐ రూపంలో కట్టొచ్చు అంటారు. ఇక్కడ ఎక్కువ ఫ్రాడ్ జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మీరు నాకు ఆరు లక్షలు కట్టిర్రు, ఆరు లక్షలు కట్టిన తర్వాత నెల నెల మీరు ఒక ఇరవై వేలు ముప్పై వేలు నాకు ఈఎంఐ కడుతున్నారు కంపెనీకి. సడన్గా రాతోరాత్ నేను ఎత్తుకొని వెళ్ళిపోతే మీరు ఎవరిని అడుగుతారు పోయి? ఎవరు అడగలేరు, ఏం చేయలేరు సింపుల్గా చెప్పాలంటే. సెకండ్ ఇంకోటి ఏమవుతుందంటే కొందరు ఉంటారు ఇంకా వాళ్ళ వెంచర్లో కొన్ని చెట్లు పెంచుతాం
అదే ఫార్మ్ హౌస్‌లు కడతాము అని.
ఇట్లాంటివి చెప్తారు. సో నేను ఏం చెప్తా అంటే అన్నిసార్లు మోసాలని కాదు, కొన్ని చోట్ల వాళ్ళు మీకు ఇప్పుడు ఇది ఇస్తున్నాం యాభై పదేళ్ళకి ఇరవై ఏళ్ళకి ఇంత అవుతుంది అన్న తొందరపడి కొంటారు, కానీ రియాలిటీ చెక్ చేసుకోవాలి. దీని తర్వాత ఇంకొకటి ఏంటంటే ఎక్కడ బాగా మోసాలు అవుతాయి అంటే మీరు ఇప్పుడు డబ్బులు కట్టండి, ఎవ్రీ మంత్ మీకు ఇంత ఇంత ఇన్కమ్ ఇస్తామంటారు. ఇక్కడ కూడా మోసాలు జరుగుతాయి. నేను మార్కెట్లో గత ఆరు సంవత్సరాలు ఉన్నా, కొన్ని వేల మంది కస్టమర్తో డీల్ చేసిన, కొన్ని వందల సేల్స్ నేను నా టీం కలిసి చేసిన, రియల్ ఎస్టేట్లో మహా మహా గురువుల దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాటి చెప్తున్నా. ప్రోటోకాల్ ప్రకారం అన్ని వీడియోలలో చెప్పలేను, కానీ బయట కలిస్తే నేను ఇంకా ఎక్కువ విషయాలు చెప్పగలుగుతా.
ఓకే.
కొందరు ఫోన్లో చేసి నాకు అన్నీ చెప్పండి అంటారు. ఫోన్లో అన్నీ చెప్పాం మేము. ఎందుకు చెప్పామంటే మాకు కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి.
అవును. ఇప్పుడు కస్టమర్‌ని ఇంటరాక్షన్ చేయకపోతే మీరు ఎట్లా చెప్పగలుగుతారు?
కొందరు ఏంటంటే ఇన్ఫర్మేషన్ కోసమే కాల్ చేస్తారు, కొందరు ఏంటంటే ఆఫీస్కి రారు, ఫోన్లోనే ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు మాకు అన్నీ చెప్పండి అంటారు.
అవును.
అన్నీ ఎవరు చెప్పరు, మేము చెప్పకూడదు. మాకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, మాకు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. సో ఎప్పుడైనా సరే కానీ ఈఎంఐలలో కొనేటప్పుడు కానీ, లేదా ఇప్పుడు మీరు ఇంత అమౌంట్ కట్టండి తర్వాత మీరు మెల్లమెల్లగా డెవలప్మెంట్ చేసి ఇస్తా అనడం, వీటి దగ్గర మోసపోతారు. ఎక్కువ మనం ఏం చేయాలంటే ఎక్కడ ప్రాపర్టీస్ కొన్నా ఫస్ట్ చూడాల్సింది లీగల్గా క్లియర్ ఉందా లేదా చూసుకోవాలి. అంటే హెచ్ఎండిఏ ఉందా, డిటీసీపీ ఉందా చెక్ చేసుకోవాలి. ఈ అప్రూవల్స్ ఉన్నాయా లేదా ఇది చూసుకున్న తర్వాతనే మనం ఇన్వెస్ట్మెంట్కి ప్లాన్ చేయాలి. ఇంకోటి ఏంటంటే టెంటేటివ్ లేఅవుట్స్ అంటారు దీన్ని.
హ్మ్.
అంటే ఎల్పి నెంబర్ రాకముందే ప్రీ లాంచ్ అని పేరు విన్నారా?
ఆ! ఫ్రీలాన్స్. ఆ! ఈ నోటరీలలో కూడా ఉంటారు.
అంటే ఇక్కడ ఏంటంటే ఇట్లా క్లీన్ చేసి పెడతారు, చక్క అచ్చకు ఉంటుంది, ప్లేన్ ఉంటుంది ల్యాండ్, ఏం డెవలప్మెంట్ కాదాడ, మొత్తం ప్లేన్గా ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక లేఅవుట్ వస్తుందండి ఇక్కడ ఎక్స్వైజెడ్ అని చెప్తారు. సో ఈ ఏరియాలో ఇగో ఈ డెవలప్మెంట్ చేస్తున్నాం, ఇది ఇస్తున్నాం, అది ఇస్తున్నాం, అది అని చెప్తారు. రెప్యూటెడ్ బ్రాండ్స్ కొన్ని ఏళ్ళ నుంచి ఉన్న బ్రాండ్స్ అయితే కొంతవరకు నమ్మొచ్చు, కానీ అన్నిసార్లు అందరినీ నమ్మలేము. సో అప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఎల్పి నెంబర్ వచ్చిందా లేదా అన్న చెక్ చేసుకోవాలి.
ఏ ఇంకోటి ప్రీ లాంచ్లలో ఎందుకు జనాలు కొంటారంటే దీనికి కూడా ఒక రీజన్ ఉంది. మళ్ళీ ఉత్తగానే కొన్నారు వాళ్ళు కూడా ఏం పిచ్చోళ్ళు కాదు. అక్కడ కొనడానికి రీజన్ ఏంటంటే ప్రీ లాంచ్లలో ఏంటంటే కొన్ని నచ్చిన బిట్స్ దొరుకుతాయి.
ఓకే.
కొందరికి కమర్షియల్ బిట్ కావాలంటారు, కొందరికి నార్త్ ఈస్టే కావాలంటారు.
హ్మ్.
తిప్పి కొడితే ఒక వెంచర్ మొత్తంలో ఎనిమిది పది కన్నా ఎక్కువ వెళ్ళవు నార్త్ ఈస్ట్.
హ్మ్.
చిన్న వెంచర్ అయితే రెండు మూడు వెళ్ళడాలే కష్టం. సో నార్త్ ఈస్ట్ బిట్లు దొరుకుతాయి, కార్నర్ బిట్స్ దొరుకుతాయి, కమర్షియల్ బిట్స్ దొరుకుతాయి అని చెప్పి కొందరు కొంటారు. తప్పేం లేదు, కొనొచ్చు అట్లా కూడా. కాకపోతే అవి రిజిస్ట్రేషన్కి టైం పడతాయి. మొత్తం ఎల్పి నెంబర్ వచ్చిన తర్వాత ఆ తర్వాత ఇవన్నీ మార్టిగేజ్ ఉంటాయి. కొన్ని ప్లాట్స్ మార్టిగేజ్ రిలీజ్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ అయ్యేటి కొన్ని ఉంటాయి. సో పెద్ద పెద్ద రిపీటెడ్ బ్రాండ్ అన్నప్పుడు కొందరు ఏం చేస్తారు, వాళ్ళ మీద బ్రాండ్ ట్రస్ట్తోని సరే అండి ఇప్పుడు కాకపోయినా మొత్తం లాస్ట్కి వచ్చిన తర్వాత అయినా మాకు రిజిస్ట్రేషన్ చేస్తామంటే దీనికి కావాల్సిన పేమెంట్ మేము చేస్తామంటారు. లేదా కొందరు ఏం చేస్తారు, థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ముందు తీసుకుంటారు, తర్వాత వాళ్ళు ఎల్పి నెంబర్ వచ్చిన తర్వాత ఇంకొంచెం అమౌంట్ తీసుకుంటారు, తర్వాత ఫైనల్ అమౌంట్ రిజిస్ట్రేషన్ టైంలో ఇవ్వండి అంటారు కొందరు.
హ్మ్.
అట్లా కొందరిని నమ్మొచ్చు. కాకపోతే మనం రెప్యుటేషను, బ్రాండ్ లీగల్గా అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే కొనాలి. అంటే ప్రాపర్టీ వీళ్ళ పేరు మీద ఉంది, వీళ్ళు చేస్తున్నారు, అంతా ఓకే, వీళ్ళ అగ్రిమెంట్ కానీ ఎంఓయూలు కానీ అన్నీ క్లియర్ ఉన్నాయా లేదా చూసుకోవాలి. అది చూసుకున్న తర్వాతనే మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అండ్ దీని తర్వాత వచ్చేసి ఏంటంటే నాలా కన్వర్షన్ అయిందా లేదా, లింక్ డాక్యుమెంట్, ఈసీ ఇవన్నీ క్లియర్ ఉన్నాయా లేదా, ఇవి చూసుకున్న తర్వాత మాత్రమే మనం ప్రాపర్టీస్లో అనేది ఇన్వెస్ట్మెంట్ చేయాలి. సో ఎక్కడ మనం ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా ఏంటంటే ఫ్రాడ్ అనేది చేయాలనుకున్న వాళ్ళు చేస్తారు. కాబట్టి మనం అలర్ట్ ఉండాలి కొంచెం.
అదే. ఎ
సో ఒక real estate ఎక్స్పర్ట్ సలహాలు తీసుకుంటే, ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఉన్నాం, ఇప్పుడు మీరు మార్కెట్లో వెళ్ళి ఒక అడగండి, మీకు ప్రైస్ చెప్తారు, నాకు ప్రైస్ చెప్తారు. డిఫరెన్స్ ఎందుకు వస్తుంది అంటే మీకు తెలియని వ్యక్తులకు ఎక్కువ చెప్తారు కొందరు. సో కాబట్టి ఒక తెలిసిన వ్యక్తి త్రూ లేదా ఒక నమ్మకమైన వ్యక్తి త్రూ మనం వెళ్తే మనకేమవుతుందంటే, ఇప్పుడు మీరు నమ్మి వచ్చారనుకోండి, మాకేముంటుంది, బాధ్యత ఉంటుంది. మమ్మల్ని నమ్మి వచ్చారు, వీళ్ళకు ఒక మంచి ప్రాపర్టీ అందించాలి అని చెప్పి మేము ఉంటాం. ఇంకోటి ఏంటంటే మార్కెట్లో ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడి మేము రెప్యుటేషన్ బిల్డ్ చేసుకున్నది ఏదో లక్ష రూపాయలకు రెండు లక్షలకు పారిపోతామా? మేము ఇక్కడ జెండా పాతనికి వచ్చినాం. సింపుల్గా చెప్పాలంటే రియల్ ఎస్టేట్లో ఏంటంటే అందరు డబ్బు కోసమే రారు. డబ్బు అనేది మీరు వద్దన్నా వస్తుంది రియల్ ఎస్టేట్లో. ఆ ఫీల్డ్లో లక్ష్మీదేవి పుష్కలంగా ఉంటుంది. కాకపోతే దాని సిస్టమ్ తెలుసుకోవాలి. తర్వాత వచ్చేసి దీంట్లో ఉన్న ప్లస్లు మైనస్లు అన్నీ తెలుసుకొని నీతిగా నిజాయితీగా చేద్దాం అనుకున్న వాళ్ళే లాంగ్ టర్మ్లో నిలబడతారు, లేకపోతే ఎక్కువ రోజులు ఉండరు. అందుకే బ్రాండ్ బిల్డ్ అయిన తర్వాత ఎవరు కూడా వాంటెడ్గా చేయరు.
ఓకే.
కొన్నిసార్లు చిన్న చిన్న మిస్టేక్ జరగవచ్చు, తెలిసి తెలియక కొన్ని జరుగుతాయి. కానీ వాంటెడ్గా వీళ్ళని మోసం చేయాలని ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఏ మనిషి కూడా అనుకోడు అట్లా. కాబట్టి మనం లీగల్గా చెక్ చేసుకున్న తర్వాత డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్ ఉన్నాయి, సో వాళ్ళ ప్రొసీజర్ అంతా బాగుంది, వాళ్ళ వర్క్ ప్రోగ్రెస్ మన కళ్ళ ముందు కనిపిస్తుంది అంటేనే మనం కొనాలి. లేకపోతే మాత్రం తొందరపడి కొనొద్దు, ఒకసారి ఆలోచించాలి.
ఓకే.